హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఖమ్మంలో BEST టెర్రస్ గార్డెన్ అవార్డు పొందుకున్న శ్రీనన్న గారి గార్డెన్ని విజిట్ చేయడానికైతే వచ్చానండి. నాతో పాటుగా మీకు కూడా అన్నయ్య గారి గార్డెన్ని చూపించాలనే ఈ వీడియో తీశాను. ఈరోజైతే ఈ వీడియోలో అన్నయ్య పెంచుతున్న ఇండోర్ ప్లాంట్స్ని అయితే చూసేద్దాం. దానితో పాటుగా అసలు అన్నయ్య గార్డెన్ ఎలా స్టార్ట్ చేశారు, అన్నయ్య యూజ్ చేసే మెథడ్స్ ఏంటో అన్నయ్య మాటల ద్వారా మనం తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శ్రీనన్న గారి ఇండోర్ గార్డెన్లో ఎన్నో రకాల మొక్కలైతే ఉన్నాయండి. నాకైతే ఆ మొక్కల పేర్లు కూడా తెలియదు, కానీ ఎంత అందంగా అన్నయ్య అయితే ఆర్గనైజ్ చేశారో, ఆ ఆర్గనైజ్ చేసిన విధానం అయితే అసలు సూపర్గా ఉన్నాయి. ఇక్కడ వీడియోలో మీకు ఇండోర్ ప్లాంట్స్ అన్నీ ఒక స్టాండ్లో అమర్చారు కదండి. ఆ స్టాండ్స్ అయితే అన్నయ్య ఓన్గా డిజైన్ చేయించి దగ్గరుండి మరీ చేయించుకున్నారంట. మీకు ఒకవేళ ఇలాంటి స్టాండ్స్ కావాలి అని అంటే మీరు నాకు కామెంట్లో తెలియజేయండి, నేను వాళ్ళ ఫోన్ నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే ఆర్కిడ్స్ అండి. ఈ ఆర్కిడ్ ఫ్లేవర్ ఒక్కసారి వచ్చిందంటే 4 మంత్స్ పాటు ఉంటుందంట. నేనైతే దగ్గర నుండి చూడటం ఆర్కిడ్ ప్లాంట్ని ఇదే ఫస్ట్ టైం. ఎంత అందంగా ఉన్నాయో. అన్నయ్య చాలా చిన్న మొక్కల్ని తీసుకొచ్చి వాటిని పెంచారంట. చూడండి ఇప్పుడు ఎంత పెద్దగా అయిపోయాయో.
హలో అండి. నేను శ్రీనివాస్. ఈరోజు మనం మన గెస్ట్‌లు అనకూడదు. మన ఫ్యామిలీ అన్నమాట. ఈరోజు గార్డెన్ చూడటానికి వచ్చారు. C2C family అనే చెప్పొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చినందుకు చాలా thanks అండి. సో, ఆల్ ఆఫ్ సడెన్ తీసుకున్న వీడియోని. సో, నా గార్డెన్ అంటే నేను స్టార్ట్ చేసింది 2022 ఆగస్ట్ అనమాట. బట్ నాకెలా అంటే రెగ్యులర్‌గా అందరూ పెంచే మొక్కలు కాకుండా కొంచెం ఇన్నోవేటివ్‌గా, because మనం గార్డెనింగ్ ఎప్పుడు కూడా ఏం చేస్తామంటే మొక్కలు పెంచుతునే వాళ్ళని చూసి ఇన్‌స్పైర్ అవ్వాలి. But at the same time వాళ్ళు పెంచుతున్నారు కదా అని మనం వాళ్ళ దారిలోనే వెళ్ళిపోయి కంపేర్ చేసుకోకూడదు. Because వాళ్ళు కొన్ని ఒక రకం తింటారు. వాళ్ళకి వాళ్ళ ఇంటి క్లైమేట్‌కి ఒకటి సెట్ అవుతాయి. మనం వాళ్ళు పెంచినవన్నీ మనం పెంచుతామంటే మనమైతే తినలేకపోవచ్చు, ఇష్టపడకపోవచ్చు. సో, ఇన్‌స్పైర్ అవ్వండి గార్డెనర్స్ చూసి. బట్ కంపారిజన్ మాత్రం చేసుకోవద్దు. You have your own style. Me garden చూసి మీరేంటో తెలిసేలాగా ఉండాలన్నమాట గార్డెన్ అంటే. Because అదో ఫేస్ is index అంటారు. జస్ట్ లైక్ గార్డెన్ కూడా మనదేంటో మనం చెప్పకుండానే మనకు తెలిసేలాగా ఉండాలి. కొంచెం ఇన్నోవేటివ్‌గా ట్రై చేయండి. సో, నేను కూడా అలాగే రెగ్యులర్ ప్లాంట్స్ జోలికైతే వెళ్ళను అని చెప్పను. బట్ దాని మీద కొంచెం కాన్సంట్రేషన్ తక్కువే. కొంచెం ఎగ్జాటిక్ వెరైటీస్, మన క్లైమేట్‌కి వాటిని ట్రై చేయడం. Because experience మీదనే కొన్ని మనకు తెలుస్తాయి. కొన్ని థియరిటికల్‌గా చెప్తే మనకి ఇంప్లిమెంటేషన్ దగ్గరకొచ్చేసరికి మనం దాన్ని సరిగ్గా సక్సెస్ అవ్వలేమేమో. కాబట్టి ఎందుకంటే మన ఇంటి వాటర్ యొక్క పీహెచ్ లెవెల్స్, వాటిలో ఉండే సాల్ట్స్ పర్సెంటేజ్ అండ్ మన సాయిల్‌లోని ఎసిడిక్ లెవెల్స్ దాని మీద డిపెండ్ అయ్యే మన మొక్కలు పెరుగుతాయి. కాబట్టి మన క్లైమేట్‌కి రాని మొక్కల్ని కూడా తీసుకొచ్చి ట్రై చేసి ఎలా పెరుగుతుంది? ఈవెన్ నేను ఫెయిల్ అయ్యాను 2, 3 టైమ్స్. ఆ మొక్క పోయినా మళ్ళీ తీసుకొచ్చేవాడినన్నమాట. సో, ఆ ఎక్స్‌పీరియన్స్ మీద మాత్రమే మనకి తెలుస్తది. ఆ మొక్క ఎలా పెరుగుతుంది? దాని గ్రోత్ కండిషన్స్ ఏంటి? వాటర్ రిక్వైర్మెంట్స్ ఏంటి అది. ఎందుకంటే మన నాలెడ్జ్ ఇంకొకళ్ళకి హెల్ప్ అవ్వచ్చు. సో, ఆ బేసిస్ మీద నేనైతే కొత్త మొక్కలు ట్రై చేస్తా ఉంటాను. అండ్ ఎగ్జాటిక్ వెరైటీస్ మెయిన్‌గా. అండ్ ఇప్పుడు కొత్తగా నేను ఫస్ట్ అసలు గార్డెన్ స్టార్ట్ చేసింది ఒక లోటస్ సీడ్‌తో అనమాట. Okay. I got success. Almost 20+ varieties అయితే వేయడం జరిగింది. దాని నుంచి ఇప్పుడు మళ్ళీ లోటస్ కోసం పాండ్ అయితే కట్టించుకున్నాను. బట్ ఆ తర్వాత ఎప్పుడు ఇలానే ఇంకో స్టెప్ ముందుకెయ్యొచ్చా అన్నతోటి ఆక్వాపోనిక్స్ ఈ మధ్య బాగా వినబడుతుంది. సో, ఆ ఆక్వాపోనిక్స్ నేను ట్రై చేయాలని ఆల్రెడీ బర్డ్స్ నేను పెంచుతూనే ఉన్నాను. ఇంట్లో అక్వేరియం ఫిషెస్ అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు టెర్రస్ మీద కూడా ఫిషెస్ ఎందుకు ట్రై చేయకూడదని కొత్తగా స్టార్ట్ చేశాను. సక్సెస్ అయిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే పెరుగుతున్నాయి మొక్కలు, చేపలు. సో, దాన్ని బట్టి ఓవరాల్ గార్డెన్ అయితే యాక్చువల్‌గా ఇది 200 స్క్వేర్ ఫీట్ హౌస్ అనమాట. లిమిటెడ్ స్పేసెసే. కాబట్టి దీంట్లో వీలైనంత ఎక్కువ మొక్కలు ఎలా పెట్టుకోవాలంటే ఫస్ట్ నేను కంపానియన్ ప్లాంటేషన్‌కి వెళ్తానన్నమాట. కొన్ని మొక్కలు ఎలా అంటే రూట్స్ డీప్‌గా వెళ్తాయి. కొన్ని మొక్కలకి పైన 1 ఇంచ్ లేయర్‌లోనే రూట్స్ అవి స్ప్రెడ్ అవుతాయి. సో, దాన్ని మనం ఇప్పుడు కొన్ని కూరలు ఇప్పుడు టమాటో, చిక్కుడు కలిపి వండుకుంటాం. ఇలా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. అలా కాంబినేషన్‌గా కలిసి మనం వండుకున్నప్పుడు అవి కలిసి ఎందుకు పెరగవు అని అనిపించి ఆ కాన్సెప్ట్ తోటి కంపానియన్ ప్లాంట్స్ జోలికెళ్ళినప్పుడు ఒకదానికొకదాన్ని రిలేట్ అయ్యి పెరుగుతూ ఉంటాయన్నమాట మొక్కలు. అలా మనకు కొన్ని ఎక్కువ మొక్కలు పడతాయి. ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే ఫిల్లర్స్, థ్రిల్లర్స్, స్పిల్లర్స్. ఒకే మొక్కలో స్ట్రెయిట్‌గా పెరిగిపోయే ఒక మొక్క. అది ఫిల్లర్ లాగా వచ్చేస్తది. మధ్యలో స్పేస్‌ని ఫిల్ చేసే కొన్నుంటాయి. థ్రిల్లర్స్ మొక్కలన్నమాట. స్పిల్లర్స్ అంటే కింద హ్యాంగింగ్స్. ఒకే మొక్కలో 3 వెరైటీస్ మనకి 3 మెథడ్స్ ట్రై చేయొచ్చు. అలా కూడా స్పేస్ కవర్ అవుతది. మొక్కలు ఎక్కువ మనకి పడతాయి. సో, ఈ కాన్సెప్ట్‌లోనే ముందుకెళ్తా ఉంటాను. సో, ఓవరాల్ గార్డెన్ అయితే ఇది.
ఇక ఇంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.